వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి, లోకేష్ బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, లోకేష్ బాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, venigandla ramu గారి నాయకత్వం వర్ధిల్లాలి, venigandla ramu గారి నాయకత్వం.
మా ఆయన లేడు, చనిపోయాడు. టిఫిన్ బండి పెట్టుకొని అమ్ముకుంటున్నా. జరుగుబడి లేక అద్దెకి తీసుకోలేకపోతున్నా. ఇక అయ్యగారిని అది ఇది అన్నారు, సరే పెట్టుకున్నాం అన్నమాట. ఇక
ఈ రోజున 22వ వార్డు రైలుపేటలో కత్తి సువార్తమ్మ అటువంటి పేదరాలకి ఆమె రోజు దినచర్యగా టిఫిన్ బండి మీద టిఫిన్ వేసి అమ్ముకునేటువంటి వృత్తిలో ఆవిడ జీవనం సాగిస్తూ ఉన్నా రోజు బళ్ళుకి రెంట్కి తీసుకొచ్చి కట్టుకోలేనటువంటి పరిస్థితుల్లో మరి రాము గారిని సంప్రదిస్తే ఆయన వెంటనే పెద్ద మనసుతోటి ఇవాళ ఆవిడకి శాశ్వతంగా ఈ బండిని మరి తయారు చేయించి ఆవిడ వ్యాపారానికి అండదండలుగా నిలిచే విధంగా ఇవ్వటం అనేటువంటిది చాలా సంతోషించదగ్గ పరిణామం. ఆ కుటుంబం అంతా కూడా మంచి ఆనందంలో ఉన్నట్టుగా ఇప్పుడే ఆవిడ చెప్పారు. ఇప్పుడే కాదు, గత సంవత్సరం నుంచి కూడా venigandla ramu గారు గుడివాడలో అనేక కార్యక్రమాలు, ఇస్త్రీ బళ్ళు కానివ్వండి, ఇస్త్రీ పెట్టెలు కానివ్వండి, వీల్ చైర్స్ కానివ్వండి, మెడికల్ క్యాంప్స్ కానివ్వండి, కళ్ళజోళ్ళు కానివ్వండి, ఇలా అన్నీ సామాజికంలో ఏ విధమైనటువంటి అవసరాలు ఉన్నాయో, నిరుపేదలకి ఏ కార్యక్రమాలు చేస్తే వారు కొంచెం కొంచెం శ్వాస పొందుతారో అటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేస్తూ ప్రజల యొక్క మన్ననల్ని పొందుతూ ఉన్నారు. సో వారు చేసినటువంటి ఆర్థిక సాయానికి నేను కూడా చాలా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. నమస్కారం.
అందరికీ నమస్కారం. ఈరోజు రైలుపేట 22వ వార్డులో మన సువార్తమ్మ, ఎందుకంటే ఎప్పటి నుంచో ఈవిడ పరిచయం ఉంది. అలాగే కష్టపడుకుని ఏ రోజు పని ఆ రోజు చేసుకుంటూ చిన్న చిన్న వ్యాపారం చేసుకుంటూ టిఫిన్ బండిలాగా పెట్టుకుని లేదా టిఫిన్ వేసుకుంటూ బతికేవాళ్ళు. అలాగే నా భర్త గారు కూడా మాకు తెలుసు, ఎప్పటి నుంచో తెలుగుదేశం పార్టీకి కానీ వీళ్ళు నమ్మకంగా ఉన్నటువంటి కార్యకర్తలు. అలాగే ఈరోజు ఈవిడికి venigandla ramu గారి ఆధ్వర్యంలో ఆవిడ జీవనాధారం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం ఏంటంటే బ్రతకడానికి ఒకేసారి ఒక 10,000 ఇస్తే అయ్యి ఒక రోజు రెండు రోజులు అయిపోద్ది, కానీ జీవనం చూపించాలి. ఎందుకంటే ఈ బండి మీద ఆవిడ కుటుంబం కూడా కష్టపడుకుని టిఫిన్ వేసుకుంటూ బ్రతుకుతూ అందరికీ వాళ్ళ కుటుంబానికి ఆధారంగా ఉంటుంది. అదే ఓ 10,000 ఇస్తే అక్కడితో అయిపోతాయి. కానీ ఎందుకంటే జీవనం చంద్రబాబు నాయుడు గారు చూపించేది ఏంటంటే మనిషి ఎలా బ్రతకాలనేది చూపిస్తాడు. అలాగే రాము గారు కూడా అదే సిద్ధాంతాన్ని తీసుకుని పేద ప్రజలకి, అలాగే గుడివాడ టౌన్లో నియోజకవర్గంలో ఉన్న అనేక మందికి ఇలా సహాయాలు చేస్తూ అనేక మందికి జీవనాధారం చూపిస్తున్నందుకు తెలుగుదేశం పార్టీ తరఫున అలాగే రైలుపేట కమిటీ తరఫున రాము గారికి కృతజ్ఞతలు తెలియపరుస్తూ ముగిస్తున్నాను.